ഞങ്ങൾക്ക് വേണ്ടി പാർലമെന്റിൽ സംസാരിച്ചത് ഞങ്ങൾ ടി വിയിൽ കണ്ടായിരുന്നു.
എത്ര ശബ്ദമുയർത്തി സംസാരിച്ചിട്ടും അവിടെ പ്രയോജനമൊന്നുമില്ല. അവന്മാരൊക്കെ സ്വഭാവം ഇപ്പോഴും അതുപോലൊക്കെ തന്നെയാ. നിങ്ങൾക്ക് വേണ്ടി ഒന്നുകൂടെ സംസാരിക്കേണ്ടി വരും. എന്നാ നമുക്ക് കാണാം സുഹൃത്തുക്കളെ. എന്തുണ്ടോ നാട്ടിലൊക്കെ വിശേഷങ്ങൾ?
എന്തെന്ന് പറയാനാ, നാട്ടിലുള്ള എല്ലാവന്മാരും വെള്ളം അടിച്ച് പാമ്പായിട്ട് കിടക്കുക. ആദ്യം ഈ ബാറെല്ലാം പൂട്ടണം, എങ്കിലേ നമ്മുടെ നാട് നന്നാവൂ.
വണ്ടി നിർത്തടാ, ആക്സിഡന്റ് ആണെന്ന് തോന്നുന്നു. പെട്ടെന്ന് പോ,
പെട്ടെന്ന് വാ. എടോ, എഴുന്നേക്ക്. എന്തായി?
എന്താ പറ്റി?
രക്തം പോയി.
ആരാ നിങ്ങളൊക്കെ? എന്തിനാ എന്നെ കൊല്ലാൻ നോക്കുന്നേ? വേണ്ട, അടുത്ത് വരില്ലേ?
కిరాయి గుండాలు ఏ కారణము లేకుండా కేవలం డబ్బు కోసం మాత్రమే హత్య చేసే మనుషులు. సౌత్ ఇండియాలో బిజినెస్ మర్డర్స్ నుంచి పొలిటికల్ మర్డర్స్ దాకా సైలెంట్గా చేయిస్తున్న వ్యక్తి బొబ్బిలి ప్రాంతంలోని తోటపల్లి గ్రామానికి చెందిన వెంకటేశ్వరాలయ ధర్మకర్తైన ఈ సింగన్న పాత్రుడు.
ఎంపీలు లేపేస్తా ఉన్నా.
వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. సర్వాభీష్ట ప్రసాద బల సిద్ధిరస్తు.
मिनिस्टर जी, जैसे आपने कहा वैसे ही केरला एमपी को हमने उड़ा दिया।
बोल। बहुत अच्छा सिंगन्ना।
साला पार्लियामेंट में रह के कारण बहुत प्रॉब्लम आता था। जितना बोला उससे ट्वेंटी फाइव लाख ज्यादा तेरे को दूंगा।
ठीक है।
చిన్నప్పుడే బీహార్ పారిపోయిన సింగన్న పదమూడేళ్ల తర్వాత తన సొంత ఊరైన బొబ్బిలికి తిరిగొచ్చి ఫైనాన్స్ కంపెనీ ముసుగులో తన అక్రమాలను సాగిస్తూ బయటికి మాత్రం ఒక వీఐపీలా చలామణి అవుతున్నాడు. తనకెంతో నమ్మకమైన అనుచరులని రెండు గ్రూప్స్గా విడగొట్టి వాళ్ళని తన దగ్గరే ఉంచుకుని వాళ్ళ ద్వారా సంబంధం లేని మూడవ గ్రూపుని స్పాట్లో దింపి ఎంతో తెలివిగా ఈ హత్యలు చేయిస్తుంటాడు. వైజాగ్ చోడవరంలో తనకున్న మిల్లులు, ఫ్యాక్టరీల్లో పేదరికంతో బతుకు తెరువు కోసం వచ్చిన బీహారీలు ఇంకా ఇతర రాష్ట్రాల వారిని కూలీలుగా మార్చి కోట్లు సంపాదిస్తున్నాడు.
వెళ్ళి వెతకండి రా. ఎవడ్రా ఇక్కడ వాసు?
తెలీదన్నా.
వాసు?
ఏ వాసు?
వడ్డీకి డబ్బులు ఇస్తాడే.
తెలీదండి. తెలీదయ్యా. ఎందుకయ్యా వెతుకుతున్నారు?
జ్ఞానాపురం మార్కెట్లో శేషం నాకు పోటీగా వడ్డీకి ఇచ్చాడు, అందుకే వాడిని తీసుకెళ్ళడానికి వచ్చాం.
ఎవడ్రా ఇక్కడ వాసు?
వాసు దగ్గరికి వెళ్ళి వాసు అని అడుగుతున్నాడు.
అడుగుతున్నానా? చెప్పరా.
చెయ్యి తీరా.
చెప్పురా.
తీయరా తీయరా అంటే వినలేదు, ఇప్పుడు వదలరా వదలరా అని గింజుకుని. నేనేరా వాసుని, నేనే వస్తానని చెప్పు. వ్యాపారం చేసుకునే చోటు, మర్యాదగా బయటకు వెళ్ళిపోండి. ఏరా జ్ఞానపురం మార్కెట్లో నేను వడ్డీకి ఇస్తే మీ అన్నకెందుకురా దోళ? రాజస్థాన్ నుంచి వచ్చిన సేట్లే సందుకో కొట్టెట్టుకుని హ్యాపీగా వడ్డీకి తిప్పుతుంటే లోకల్లోని వడ్డీకి తిప్పితే లోకువా? జ్ఞానపురం మార్కెట్లోనే కాదు, భీమ్లీ, పెందుర్తి, సీతమ్మపేట, మద్దెలపాలెం, అనకాపల్లి నుంచి అన్నవరం వరకు అన్ని మార్కెట్లోనూ నేను వడ్డీకిస్తానని మీ తున్నైతో చెప్పు.
దివ్యా డి
దాన్ని ఎందుకంత తొందరగా లేపుతావు?
తన ఫ్రెండ్స్తో ఫన్ మాల్కి వెళ్ళాలని చెప్పిందండి.
ఎప్పుడూ ఆన్ చేసి నీ రెగ్యులర్ అలారం ఆన్ చేయి.
నమో నారాయణాయ.
చర్లను మాత్రం చూస్తే బోరే
దేవుడు
కంప్యూటర్ నే చూస్తే డాటర్ కనరాదే. షేర్ మార్కెట్ అప్ప డౌనా గెయినా లాసా చెప్పండి డాడ్.
ముంబై మార్కెట్లో మహేంద్ర షేర్స్ భూమిలో ఉన్నాయి. ఇక్కడ నేను కొన్న G K textile shares thirty percent increase అయ్యాయి.
Great dad.
ఏం షేర్ మార్కెట్ ఏమిటో, రాత్రంతా నన్ను నిద్రపోనివ్వలేదు.
మా
హే, నిద్దట్లో కంప్యూటర్ అనుకొని నా ప్రాణం తీశారు.
Okay okay.
D D D వడ్డీ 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 ఈలా రెడ్డి తెచ్చా సోడా బుడ్డి బిల్లారంగా బాషారా వీడి పిస్టల్ పేలితే బేషేరా.
రే ఎవర్రా బామ్మ?
ఆడే ఆ శివరామరెడ్డి వడ్డీ వసూలుకు వెళ్తే లోపలికి వెళ్ళి తలుపేసి కూర్చున్నాడు. నేను అరుగు మీద కూర్చున్న వాడికి ప్రాణమైన బామ్మని సేఫ్టీగా ఎత్తుకొచ్చేసాను. ఎట్టుంది దెబ్బ?
మార్కెట్లో న్యాయంగా ఉంటామనే పేరు ఉంది మనకి. వెళ్ళు వెళ్ళు దిప్పేసిరా పో.
వాసు, సెంటిమెంట్లు చూసుకుంటే బిజినెస్ డెవలప్ చేయడం కష్టం. రెండు నిమిషాల్లో వాడి డబ్బుతో ఎలా పరిగెట్టుకొస్తాడో చూడు.
ఏయ్
వాడే ఫోన్ చేస్తున్నాడు, ఓపెన్ స్పీకర్లో పెడతాను, ఎలా ఏడుస్తాడో అది మాత్రం విను. రే, డబ్బులను తీసుకుని ఇక్కడికి ఎంతసేపట్లో వస్తున్నావు?
నేను ఇల్లు ఖాళీ చేసి చోడవరం వైపు వెళ్ళిపోతున్నాను రా.
ఆ శభాష్. ఏమంటున్నావురా?
ఆ ముసల్దాని గురించి తెలియకుండా దాన్ని ఎత్తుకుపోయావు. తెల్లారితే ఆ ముసల్ది పొరాటాకి పాయ అడుగుతుంది, మధ్యాహ్నం బిర్యానీకి, తాగటానికి నీళ్లకు బదులుగా బీరు కావాలంటుంది.
రే రే రే,
చూడు, మా బామ్మని సేఫ్టీగా చూసుకో, లేదంటే పోలీస్ డిపార్ట్మెంటే బెటాలియన్తో దిగుతుంది.
ఏంటి పోలీసులు?
ఆ పరువు తీస్తున్నారు.
వసే చప్పిడి ముక్కు చైనా సుందరమ్మ, నిన్ను కాపాడడానికి పోలీసులు వస్తున్నారా? వచ్చానంటే వచ్చేసారా?
వడ్డీ ఇవ్వలేదని రెడ్డి బామ్మని తీసుకొచ్చిన ఆ చిరతప్పులు ఎవర్రా?
నేనే సార్.
వడ్డీకి తిప్పడమే తప్పురా, అందులోనూ పోలీసోడు బామ్మనే ఎత్తుకొచ్చావు బేవసనాయాలా.
మీకు బామ్మేనా?
మా నాయన కన్నా నాయన చైనా నుంచి ఈ మైనాని లేపుకొచ్చేటప్పుడు ఎంత ఫైన్ గా ఉండేదో నీకు తెలుసారా?
ఓయ్, ఈ చైనా ముసల్దానా శివరామరెడ్డి బామ్మంటున్నాడు, నువ్వు బామ్మంటున్నావు?
నాకిది లీగల్ బామ్మ, కానీ వాడికి మాత్రం ఇది ఇల్లీగల్ బామ్మ.
చెయ్యి. ఓయ్ ఓయ్, దీనికి ఊరంతా నవ్వాలి, నువ్వు నవ్వకూడదు. వసే కొవ్వెక్కి బలిసిన కోతి ముఖందానా, నువ్వు పిట్టపిట్టలాడుతున్నప్పుడే అనుకున్నాను నీ వెనకాల పిట్టల దొరలో చాలా మంది పడి ఉంటారని. నిన్ను సార్ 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 సార్, ఈ చైనా ఫోన్కి రెండు సిమ్ కార్డులు ఉన్నాయి, నాకు తెలియలేదే, నన్ను కాపాడండి.
అరే, ఆ బామ్మని పట్టుకొని ఎంత మాట అన్నావురా?
అన్నా, అన్నయ్య వచ్చాడన్నా.
ఏంట్రా మొత్తం వైన్ షాప్ని ఇక్కడికి మార్చేసినట్టున్నారు. పని చేసుకునే చోట్రా, మార్కెట్లో తాగాలంటే సాకుంటేనేగా జూట్ అంటాను.
నువ్వు మందు కొట్టడానికి జూట్ అనాలి అంతేగా? ఇదిగో జూట్, ఇప్పుడు కానీ.
వెటకారమా? సాకు లేకుండా మందు కొడితే తాగుబోతంటారా తింగరదవా.
Come on boys, మంచి సాకు.
Yes boss.
బావా, మన రత్నమాలకి ఈవేళ పుట్టినరోజురా.